హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూడండి, ఈరోజైతే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. వైట్ రైస్లోకి, చపాతీలోకి, బగారన్నంలోకి బాగుంటుంది. సో చూడండి, ప్రాసెస్ అయితే చూద్దాం. ప్రాసెస్ చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. సో చూడండి, ఇప్పుడైతే పన్నీర్ తీసుకొచ్చాం కదా, అవి అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలండి. లైట్గానే వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. సో ఇప్పుడైతే మసాలా తయారు చేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నామండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చి కొబ్బరి వేసానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేయొచ్చు. హోల్ గరం మసాలా వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసామండి. కరివేపాకు, కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కొంచెం చింతపండు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని ఇలాగ పైన పేస్ట్ అయితే పట్టేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది గ్రేవీ అనేది మనకి. సో ఇప్పుడు అదే ప్యాన్లో మనము కొంచెం ఆయిల్ వేసేసుకొని మసాలా ఉంటుంది కదండి, అదే మనం వేసేసుకొని మరిగించుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి మనం. వాటర్ వేసి అయితే మనం ఇలాగైతే కొద్దిగా మరిగించుకోవాలండి మనం. సో చూడండి, ఇప్పుడైతే గ్రేవీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకున్నాకైతే ఇంకా పన్నీర్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేస్తున్నాం. వేసేసుకొని కలిపేసుకోవాలండి మనము. ఇంకా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే కలిపేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అవుతుంది మనకి. ఇదే మసాలా మనం అయితే గుత్తి వంకాయలో కూడా ట్రై చేయొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మసాలా. సో అందరూ షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు చూస్తూ ఉండండి. సో చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, మనకు బబుల్స్ వస్తున్నాయి కదా. ఇలాగే ఇంకా టూ మినిట్స్ అయితే రావాలండి. వచ్చిన తర్వాత అయితే మనము కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడైతే మనకైతే ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాం మనము. సో కలిపేసుకొని ఇంకా టూ త్రీ ఫోర్ మినిట్స్ అయితే మనము క్యాప్ పెట్టేసుకొని ఇంకా మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. పిల్లలకి లంచ్ బాక్స్లో కావాలన్నప్పుడు కూడా పెట్టచ్చు. చికెన్ తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఈ పన్నీర్ గ్రేవీ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత టూ మినిట్స్ రెస్ట్ ఇచ్చానండి. రెస్ట్ ఇచ్చి లంచ్ బాక్స్లో పెడితే రెడీ అవుతుంది. Thank you for watching. Bye.